రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని బడితండ గ్రామంలో మానాల సహకార సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సొసైటీ చైర్మన్ ఏలేటి చిన్నారెడ్డితో పాటు వైస్ ఎంపీపీ పీసరి చిన్న భూమయ్యలు సోమవారం రోజున లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేసి వారికి సరైన మద్దతు ధర ఇవ్వడానికి సొసైటీల ఆధ్వర్యంలో అనేక కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందని పేర్కొన్నారు. రుద్రంగి మండలం బడితండ గ్రామంలో సోమవారం రోజున వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను society chairman Eleti Chinnareddy, vice M P P Peesari చిన్నబొమ్మలు ప్రారంభించారు. సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభం సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షపాతిగా పనిచేస్తూ ప్రతి ధాన్యపు గింజను కొనడానికే కృషి చేస్తుందని అన్నారు. రైతులెవరూ అధైర్యపడవద్దని తెలంగాణ రాష్ట్రంలో రెండు నూతన సొసైటీలు అందించిన మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. నూతనంగా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో రైతులు తమ ధాన్యాన్ని అమ్మి దళారులకు దూరంగా ఉండి సరైన గిట్టుబాటు ధర పొందాలని సూచించారు. కార్యక్రమంలో market committee director Shyam Sundar Naik, single window director Deva, సర్పంచులు సరిత తిరుపతి, మోహన్, సరిత రాజు, మీనా మోహన్తో పాటు సింగిల్ విండో సీఈఓ రాజారాం, రైతులు నరేష్, రామ్దాస్, కీమియా నాయక్ తదితరులు ఉన్నారు.
మానాల పిఎస్సిసి సొసైటీ పరిధిలోని బడితండ గ్రామం గ్రామంలో వరిధాన్యం వరిధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఇటు ప్రారంభానికి వివిధ గ్రామాల సర్పంచులు, society chairman, Rudrangi market committee director అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రై ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ప్రకటించిందో దానికి అనుగుణంగా ఆ తాళ్ళు కానీ వరిలో ఏమైనా ఉన్నాయి వాటిని ఇది చేసుకొని మద్దతు అందరూ అందరు రైతులు సద్వినియోగం చేసుకోవాలని గత ఏడాది దాకా నాలుగైదు సంవత్సరాల నుంచి వేరే ఐకేపీ అభివృద్ధి సెంటర్ల ద్వారా కొనుగోలు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం నూతనంగా సొసైటీ ఏర్పడి నా ఏర్పాటుకు సహకరించిన మన మంత్రివర్యులు వేముల ప్రశాంత్ అన్న గారికి ధన్యవాదాలు.
ఇక్కడికి వచ్చినటువంటి మన చైర్మన్ గారు, వైస్ ప్రస్తుత వైస్ ఎంపీ గారు చాలా కృషితో పట్టుదలతో, మాజీ సర్పంచ్ పీసరి తుకారాం ప్రస్తుత ప్యాక్స్ డైరెక్టరు, వీళ్ళందరి కృషి వలన ఒక్కొక్క పనులు మనము తీసుకురాగలుగుతున్నాం. ప్రియతమ నేత ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ ఘనత అంతా ప్రశాంత్ రెడ్డి గారికి చెందుతుందని చెప్పేసి రైతుల పక్షాన ఏ రైతు ఎవరు కూడా ఆధైర్యపడకుండా ప్రతి గింజను కొనుగోలు చేస్తామని వెనుక ముందు కొద్దిగా రెండు రోజులు అటు ఇటు కానీ ఏదో తాలు తరువు తీసి ఎక్కువ రైతులకు నష్టపోకుండా, రైతులు నష్టపడకుండా ఆ వరి ధాన్యాన్ని పరిశీలించి రైస్ మిల్లర్లతోటి మాట్లాడి, పై అధికారులతోటి మాట్లాడి, ప్యాక్స్ డైరెక్టర్లతోటి, చైర్మన్ల గారులతోటి, స్థానిక సర్పంచ్లతోటి, ఎంపీటీసీలతోటి, వార్డు మెంబర్లతోటి, రైతులతోటి, సమన్వయ కార్యకర్తలతో, సమన్వయ సమితి కోఆర్డినేటర్లతో కానీ సమీక్షించి రైతు నష్టపడకుండా అందరము ఆ రైతుకు మద్దతు ధర ప్రకటించి ఆ రైతు వెంబట ఆ రైతు వెంబట మనం ఉంటామని.